ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈరోజు ఒక ముఖ్యమైన సందేశం తల్లి. విన్నావుంటే కాసింత కంగారు పడతావు, కాసింత భయపడతావు, కాసింత వణికిపోతావు, ఇంకొంచెము ఆశ్చర్యకరము, ఆందోళన, సంతోషము అన్నీ కలగలిసిన ఒక వాతావరణం అయితే నీ చుట్టూ ఏర్పడబోతోంది, నీ మనసులో ఏర్పడబోతోంది. విషయం ఏంటో తెలుసా తల్లి? నీ ఊహకు కూడా అందదు. అలాంటి ఒక వార్త చెప్పబోతున్నాను, ఒక విషయం చెప్పబోతున్నాను, ఒక సందేశం చెప్పబోతున్నాను. ఏంటో తెలుసా? ప్రతిరోజు కూడా ఇద్దరు నాగదేవతలు ప్రతిరోజు కూడా ఇద్దరు నాగదేవతలు నీ ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. రాత్రిళ్ళు నువ్వు నిద్రపోయాక, అందరూ నిద్రపోయాక, ఊరంతా సద్దుమనయ్యాక, నీ ఇల్లంతా సద్దుమనయ్యాక ఇద్దరు నాగదేవతలు నీ ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. ప్రతిరోజు తిరుగుతున్నారు. వాళ్ళు నీ ఇంట్లోకి రావాలని చూస్తున్నారు. నువ్వు గుర్తించట్లేదు, నువ్వు గమనించట్లేదు, కానీ వాళ్ళు రావాలని చూస్తున్నారు. కానీ ఎందుకు ఆగుతున్నారో తెలుసా? ఇక్కడ ఒక విషయం కూడా చెప్తాను బిడ్డ. వందేళ్ల రాజయోగం నీకు పట్టబోతోంది. మామూలు రాజయోగం కాదు, అలాంటి ఇలాంటి రాజయోగం కాదు. నీ దశ తిరిగిపోయి, నీ సుడి తిరిగిపోయి, నీ దరిద్రం వదిలిపోయి అఖండ రాజయోగం, ధన ప్రాప్తి, కాసుల వర్షం, కనక వర్షం కురిసేలాంటి అద్భుత యోగం నిన్ను పట్టబోతోంది. కానీ ఇదే సమయంలో, ఈ క్షణంలో నువ్వు ఒక పొరపాటు చేయకూడదు. ఈ తప్పు గనక చేశావు అంటే మూడు జన్మలకు సరిపడా నాగశాపం ఇచ్చి వెళ్తారు. ఆ తర్వాత అల్లల్లాడిపోతావు, విలవిల్లాడిపోతావు. అసలు ఆ తప్పు ఏంటి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. అయితే నీ ఇంటి చుట్టూ తిరుగుతూనే ఉన్నారు ఆ నాగదేవతలు. నీ ఇంట్లోకి ఎప్పుడెప్పుడు రావాలా అంటూ ఎదురు చూస్తున్నారు, తహతహలాడిపోతున్నారు. వస్తారు, వందేళ్ల రాజయోగం ఇస్తారు. అదే సమయంలో నువ్వు పొరపాటున ఈ చిన్న తప్పు చేస్తే మూడు జన్మల సరిపడా శాపాన్ని పొందుకొని శాపగ్రస్తురాలువై కుమిలిపోతూ బతకాలి. ఆ తప్పు ఏంటో తెలుసుకొని ఆ తప్పు చెయ్యకుండా, పొరపాటు చెయ్యకుండా ఉంటే వందేళ్ల రాజయోగం నీదే బిడ్డ. ఆ దేవతల కరుణా కటాక్షాలు నీ మీద మామూలుగా ఉండవు. ఒక్కసారిగా అదృష్టం ఏంటో నువ్వు చూస్తావు, అది కూడా ఒక రోజులోనే చూస్తావు. అలాంటి యోగం నీకు పట్టబోతోంది. జాగ్రత్త. వదులుకున్నావు అంటే చాలా బాధపడతావు, చాలా పశ్చాత్తాపడతావు. జాగ్రత్త అంటూ ఈరోజు బాబా గారు ఒక అత్యద్భుతమైన ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడాల్సిందే. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు.
మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి పెట్టండి. బాబా గారి ఆశీస్సులు ఇంకా త్వరగా మీకు దొరుకుతాయి. మీ మనసులో కోరికలు, బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. బాబా గారు తీర్చేస్తారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే తల్లి, ఈ రోజుటి సందేశం నీకు మామూలు సందేశం కాదు. ఇది ఒక చాలా ప్రత్యేకం, చాలా స్పెషల్. ఎందుకంటే నీ జీవితాన్ని మలుపు తిప్పే ఒక అద్భుతమైన విషయం గురించి ఈ రోజు చెప్పబోతున్నా. అయితే ఇక్కడ ఎన్ని పనులు చేస్తున్నా, ఎన్ని ఆలోచనల్లో ఉన్నా కాసేపు అన్ని పక్కన పెట్టే. ఇక్కడ నీ సాయి చెప్తున్న, నీ తండ్రి చెప్తున్న సందేశాన్ని మనసు లోతుల్లోకి తీసుకో. ఇది అచ్చంగా నీకోసమే. అవును తల్లి, ఇది నీకోసమే. నీకు ఒక విషయం తెలుసా? నీ ఇంటికి ప్రతిరోజు ఇద్దరు దేవతలు వస్తున్నారు. అసలు ఆ ఇద్దరు దేవతలు ఎవరు? వారు రోజు నీ ఇంటికి ఎందుకు వస్తున్నారు? ఏ సమయంలో వస్తున్నారు? ఏ విషయాలు తెలిస్తే నువ్వు నిజంగా ఆశ్చర్యపోతావు. నీ ఒళ్ళు గగురు పొడుస్తుంది, జలధరిస్తుంది. గుర్తుపెట్టుకో, ఈ ఇద్దరు దేవతలు సామాన్యులు కాదు. వీరి అనుగ్రహం ఉంటే ఒక సామాన్యుడు కూడా కోటీశ్వరుడు అయిపోవచ్చు. అదే వీరు గనుక ఆగ్రహిస్తే ఎంతటి వారైనా ఇబ్బందుల్లో పడిపోతారు. మరి ఈ దేవతలు నీ ఇంటికి వచ్చి నిన్ను ధనవంతుల్ని చెయ్యాలనుకుంటున్నారు. మరి నువ్వు సిద్ధమా? అయితే ఈ దేవతలు నీ జీవితంలోకి వచ్చి నిన్ను ధనవంతుల్ని చేస్తారా, లేదా జీవితంలో ఏదైనా మార్పు తీసుకురాబోతున్నారా అనేది కూడా ఈ వీడియోలో ఈ సందేశం ద్వారా తెలుసుకో. అందుకే అంటున్నా, ఒక పది నిమిషాలు నీ సాయితో పాటు ప్రయాణం చెయ్యి. నీ సాయి చిటికెన వేలను పెట్టుకుని నీ సాయి చెప్తున్న ప్రతి మాటని మనసు లోతుల్లోకి తీసుకుంటూ మెదడు పొరల్లో నింపుకుంటూ నాతో నడువు, నీకు విషయం ఏంటో అర్థమవుతుంది. ఒక పాఠంలా నీకు నేను అన్ని వివరంగా చెప్తాను. అయితే ఈ ఇద్దరు దేవతలు కూడా నీ జీవితంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు తల్లి. నిజం చెప్పాలంటే వీరి అండదండలు నీకు లేకపోయి ఉంటే ఈ పాటికి నీ జీవితం ఎన్నో కష్టాల్లో కూరుకుపోయేది. గడిచిన కాలంలో నిన్ను ప్రతి ప్రమాదం నుండి, ప్రతి సమస్య నుండి కాపాడింది వీరే. ఇప్పుడు కూడా నీకున్న బాధలన్నీ తొలగించి నిన్ను సుఖ సంతోషాలతో నింపటానికి ఈ ఇద్దరు దేవతలు సిద్ధంగా ఉన్నారు. ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి తల్లి. నీ చుట్టుపక్కల నీ ఎదుగుదల చూసి ఓర్వలేని వారు చాలా మంది ఉన్నారు. నువ్వు సక్సెస్ అవుతుంటే వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. అందుకే నీ మీద రకరకాల ప్రయోగాలు కూడా చేయటానికి, నీ జీవితాన్ని పాడు చేయటానికి ప్రయత్నిస్తున్నారు. కానీ నీ మీద ఈ ఇద్దరు దేవతలు ఆశీస్సులు ఉన్నాయి. నిన్ను ఎవరూ ఏమీ చేయలేరు. నీ తల వెంట్రుక కూడా తాకలేరు. వచ్చే నాలుగు రోజులు కూడా నీకు చాలా అదృష్టకరమైన రోజులు కాబోతున్నాయి. ఈ దేవతల కృపతో నీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరగబోతోంది. అయితే ఈ నాలుగు రోజులు నువ్వు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. ఎందుకో తెలుసా? నీ వెనకాల ఉంటూ, నీ నీతో ఉంటూ గోతులు తీసే శత్రువులు నీ చుట్టూ ఉన్నారు. నువ్వు చేసే పనులు పాడు చేయటానికి వాళ్ళు నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నారు. మరి ఆ శత్రువు ఎవరు? తన పేరేంటి? ఆ శత్రువు ఎవరు? తను ఎక్కడుంటాడు? అసలు ఎందుకు నీ మీద అంత కక్ష పెంచుకుంటున్నాడు? ఈ విషయాల గురించి నీకు తెలియకపోతే అస్సలు కంగారు పడకు. నేనున్నాను, అన్నీ తెలియజేస్తాను. ఎందుకంటే ఈ సందేశంతో నీకు అన్నీ కూడా బట్టబయలు చేయబోతున్నా. అసలు నీ శత్రువు తన గురించి, తన జాతకం గురించి మొత్తం నీకు చెప్తాను. అందుకే అంటున్నాను, చివరిదాకా నాతో ఉండు బిడ్డ. ఒక మాట, ఒక అక్షరం, ఒక పదము, ఒక వాక్యము వదులుకున్నా కూడా నీ జీవితంలో ఒక మలుపు దగ్గర నువ్వు ఆగిపోతావు. ఆ మలుపును నువ్వు తెలుసుకోలేకపోతావు. అందుకే ఆగు, నాతో ఉండు అంటున్నా. ఇక్కడ ముఖ్యంగా ఒక విషయం గమనించాలి తల్లి. నీ శత్రువు నిన్ను దెబ్బతీయటానికి, ప్రాణాపాయం తలపెట్టడానికి ఎన్నోసార్లు క్షుద్ర పూజలు, తాంత్రిక పూజలు చేయించాడు. నిన్ను అణిచివేయాలని ఎన్నో రకాల తంత్ర మంత్రాలను నీ మీద ప్రయోగించాడు. కానీ నువ్వు చాలా అదృష్టవంతుడివి. ఆ ఇద్దరు దేవతలు నీ మీద కరుణ చూపబట్టే నువ్వు ఈ రోజు ఇలా ఉన్నావు. ఆ దేవతలు ప్రతిరోజు నిన్ను కాపాడటానికి నీ ఇంటికి వస్తున్నారు, నీ ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. అవును, నువ్వు వింటున్నది నిజం తల్లి. నీకు ఎప్పుడు ఏ ఆపద వచ్చినా, నువ్వు ఏ కష్టంలో ఉన్నా ఆ ఇద్దరు దేవతలు పరుగు పరుగును వచ్చి నిన్ను రక్షిస్తున్నారు. ఒకవేళ ఆ దేవతల అండ నీకు లేకపోయినా, వారి రక్షణ కవచం నీ చుట్టూ లేకపోయి ఉంటే ఈ పాటికి నీ జీవితం ముగిసిపోయేది. నీ శత్రువు పన్నిన ప్రమాదకరమైన మంత్రతంత్రాల వల్ల నువ్వు ఈ ప్రపంచంలోనే ఉండకుండా పోయేదానివి. నిన్ను అంతం చెయ్యటానికి వాడు ఎలాంటి భయంకరమైన శక్తులను ప్రయోగించాడో తెలుసా? అయినా సరే నీ తల వెంట్రుక కూడా తాకలేకపోయాడు, నిన్నేం చెయ్యలేకపోయాడు. కారణం ఏంటో తెలుసా? నీ మీద ఆ దేవతల ఆశీర్వాదం. అసలు ఆ ఇద్దరు దేవతలు ఎవరు? గత నాలుగేళ్లుగా అసలు ఎందుకు వారు నిన్ను కాపాడుతున్నారు? ఎప్పుడు నీ వెంటే ఉండి నీకు రక్షణగా ఎందుకు ఉంటున్నారు? ఎలాంటి విషయాలన్నీ చెప్తానో జాగ్రత్తగా విను. ఇలాంటి విషయాలు ప్రతిరోజు నీకు తెలియవు. అందుకే ఈ సందేశాన్ని వదులుకోకు. నష్టపోతావు, బాధపడతావు. నువ్వు ముందుగా చెప్పాల్సింది ఏంటి అంటే తల్లి, ఇక్కడ ఇప్పుడు అసలు సమయం వచ్చింది. గత నాలుగేళ్లుగా నీ ప్రాణాలను కాపాడుతూ వచ్చే నాలుగు రోజుల్లో నీ ఇంట్లో పెను మార్పులు తీసుకురాబోతున్న ఆ ఇద్దరు దేవతలు ఎవరో ఇప్పుడు వివరంగా చెప్తాను విను. వచ్చే నాలుగు రోజుల్లో ఆ దేవతలు నీకు ఎలాంటి బహుమతి, గిఫ్ట్ ఇవ్వబోతున్నారో తెలుసా? నువ్వు ఊహించని ఒక స్థాయిలో భారీ సంతోషాన్ని నీ జీవితంలోకి తీసుకురావటానికి వారు సిద్ధమయ్యారు, ప్లాన్ చేశారు. అవును, నువ్వు వింటున్నది అక్షరాల నిజం తల్లి. ఈ దేవతల అనుగ్రహంతో వచ్చే నాలుగు రోజుల్లో నీకు ఒక పెద్ద శుభవార్త అందుతుంది. ఆ వార్త నీ జీవితాన్ని మార్చేస్తుంది. చెప్పాలి అంటే దాదాపు ఇరవై ఐదు కోట్ల ఆస్తి నీ చేతికి అందే అవకాశం ఉంది. ఇది మామూలు విషయం కాదు. సంతోషంతో, ఆనందంతో గంతులు వేసే సమయం. ఇక నీ ఆనందానికి అవధులు ఉండవు. సంతోషంతో గంతులు వేస్తావు. నువ్వు ఎన్నో ఏళ్ల నుండి ఏ దేనికోసమైతే కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నావో ఆ కల ఈ నాలుగు రోజుల్లో నెరవేరబోతోంది. నీకు అద్భుతమైన విజయాలు, అఖండమైన సక్సెస్ లభించబోతోంది. కానీ ఇక్కడ ఒక బాధాకరమైన విషయం ఉంది తల్లి, ఇది వినాలి నువ్వు. ఈ దేవతలు ఎప్పుడూ నీ వెంటే ఉంటూ నీ శత్రువుల నుండి నిన్ను కాపాడుతూ నీ కష్టాల నుంచి రక్షిస్తూ నీకు ఎంతటి విజయాన్ని అందిస్తున్నా నీకు మాత్రం వారి గురించి కనీసం తెలియలేదు, గ్రహించలేదు, గుర్తించలేదు. వారు ఎప్పుడూ నీ చుట్టుపక్కలే ఉంటారు, కానీ నువ్వు వారిని గుర్తించటం లేదు. అంతేకాదు, నీకు తెలియకుండానే నువ్వు కొన్ని తప్పులు చేస్తున్నావు. ఆ తప్పులు ఈ దేవతలకు అస్సలు నచ్చటం లేదు. ఎందుకనంటే సమయం మించిపోకముందే నువ్వు జాగ్రత్త పడాలి. నువ్వు చేస్తున్న తప్పులను సరిదిద్దుకోకపోతే ఆ దేవతలు నీ మీద కోపగించే అవకాశం ఉంది. ఒక్కసారి ఆ శక్తులు గనక నీ మీద ఆగ్రహిస్తే నీ జీవితం పూర్తిగా తలకిందలైపోతుంది. గుర్తుంచుకో, నాశనం అయిపోయే ప్రమాదం ఉంది. అందుకే వెంటనే మారు, లేదంటే ఆ దేవతలు నీ ఇంటి నుండి వెళ్ళిపోయి వేరే వారి ఇంట్లోకి ప్రవేశిస్తారు. అదే జరిగితే నీ శత్రువు పండగ చేసుకుంటాడు, వాడు సంతోషంతో చిందులు వేస్తాడు. ఎందుకంటే ఎప్పుడైతే ఆ దేవతలు నీ ఇంటి నుండి కోపంతో వెళ్ళిపోతారో అప్పుడు నీ శత్రువు మళ్ళీ కూడా నీ మీద తన ప్రతాపం చూపిస్తాడు. మళ్ళీ తాంత్రిక ప్రయోగాలు, చేతబడులు నానా విధాలుగా చేస్తూ నీ కుటుంబాన్ని రోడ్డున పడవేయటానికి ప్లాన్ చేస్తాడు. నీ ఆస్తులను కబ్జా చేయటానికి ప్రయత్నిస్తాడు. నీ మానసిక ఆనందాన్ని కూలదోస్తాడు. నీ పేరు ప్రతిష్టలని బద్దలు చేస్తాడు. అందుకే ఇప్పుడైనా జాగ్రత్త పడు, ఇప్పుడైనా మేలుకో. అసలు ఆ ఇద్దరు దేవతలు మరెవరూ కాదు, సాక్షాత్తు నాగదేవతలు. ఆ నాగదేవతలే నిన్ను అడుగడుగునా కాపాడుతున్నారు. వారు ఎప్పుడూ నీకు తోడుగా ఉండాలి అంటే నువ్వు చేసే ఈ రెండు తప్పులను వెంటనే ఆపేయాలి. అవేంటో ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను. మొదటిది, నీకు ఎక్కడైనా పాము కనిపిస్తే ఆ నాగదేవతలు నీ మీద కోపగించుకోకుండా ఉండాలి అంటే నువ్వు చెయ్యకూడని ఆ పనులు ఏంటో ఇప్పుడు జాగ్రత్తగా విను. మొదటిది, నీకు ఎక్కడైనా పాము కనిపిస్తే పొరపాటున కూడా దాన్ని చంపకు, దాన్ని గాయపరచుకు, శిక్షించకు, హింసించకు. వీలైతే అక్కడి నుండి దాన్ని పంపివేయి, లేదా దూరంగా నువ్వు వెళ్ళిపో. ఎందుకంటే నువ్వు పొరపాటున పామును చంపితే ఆ నాగదేవతలకు నీ మీద విపరీతమైన కోపం వస్తుంది. ఇక రెండవది, ఆ నాగదేవతలు నిన్ను కంటికి రెప్పలా కాపాడుతున్నారు కదా, కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ వారికి కనీసం పాలు కూడా సమర్పించటం లేదు, కనీసం పూజ కూడా చెయ్యటం లేదు. పుట్ట దగ్గరకు లేకపోతే నాగ ప్రతిమల దగ్గరకు వెళ్ళి ఒక మూడు ప్రదక్షిణలు చేసి అక్కడ పాలను గాని ఏమీ కూడా నువ్వు సమర్పించలేకపోతున్నావు. ఈ తప్పు మళ్ళీ చెయ్యకు. ప్రతి నెల పౌర్ణమి రోజున నాగదేవత గుడికి వెళ్ళి భక్తితో పాలు సమర్పించు. అప్పుడే వారి చల్లని చూపు నీ మీద ఉంటుంది. ఇక అసలు విషయానికి వస్తే, ఇప్పుడు ముల్లోకాలు ఆశ్చర్యపోయే ఒక చారిత్రాత్మక మార్పు నీ జీవితంలో జరగబోతోంది బిడ్డ. దాదాపు ఇక్కడ వందేళ్ల రాజయోగం నీకు పట్టబోతోంది. ఇప్పటికే నీ జీవితంలో ఎన్నో కష్టాలు ఉన్నాయి. ఇప్పుడు నీ జీవితంలో ఐదు పెద్ద మార్పులు జరగబోతున్నాయి. ఇవి చూసి నువ్వు కొంచెం కంగారు పడతావు, షాక్ అవుతావు. ప్రతిరోజు నువ్వు ఒక యుద్ధంలా అనిపిస్తుంది నీకు. కొత్త కొత్త సమస్యలు ఎదురవుతుంటే దేవుడా నా మొర ఎందుకు వినటం లేదు అని బాధపడిన క్షణాలు కూడా ఉన్నాయి. నన్ను పరీక్షించడానికే ఇదంతా చేస్తున్నావా అని నువ్వు అనుకుని నీకు ఇలా కూడా అనిపించి ఉండొచ్చు. ఏళ్ల తరబడి కష్టపడుతున్నా సమస్యలు తీరటం లేదు. పైగా నీకు బాగా కావాల్సిన వాళ్లే నిన్ను మోసం చేశారు. నువ్వు ఎవరినైతే ప్రాణంగా ప్రేమించావో వాళ్లే నీ మనసు విరిచేశారు. నువ్వు నమ్మిన వాళ్లే వెన్నుపోటు పొడిచారు. కానీ ఇక్కడ ఇక నీ నిరీక్షణకు తెరపడే సమయం వచ్చేసింది తల్లి. ఒక అదిరిపోయే వార్త ఏంటి అంటే కనుక ఇక్కడ నీ జీవితం మారబోతోంది. ఇక్కడ ఈ దేవతలు నీ మీద దయ చూపించబోతున్నారు. అంటే నీ కష్టాలన్నీ ఇక ముగిసిపోయినట్లే. నీ దుఃఖానికి, ఇబ్బందులకి శాశ్వతంగా ఇక్కడ నువ్వు స్వస్తి పలకొచ్చు. అయితే ఈ ఐదు మార్పులు నీ జీవితాన్ని నువ్వు ఊహించని ఒక స్థాయికి తీసుకువెళ్తాయి. నువ్వు దేనికైతే అర్హులో, దేనికోసం ఏళ్ల తరబడి రక్తం చెమటలా మార్చి కష్టపడ్డావో అవన్నీ ఇప్పుడు నీ సొంతం కాబోతున్నాయి. ఇంతకాలం నీ చుట్టుపక్కల వాళ్ళు నువ్వు ఎదుగుతుంటే చూసి బాధపడ్డారు. కానీ నీ కష్టాలను చూసి వాళ్ళు నవ్వుకున్నారు. కానీ ఇప్పుడు నీ సంతోషాన్ని చూసి వాళ్ళు అసూయపడే రోజులు వచ్చేసాయి. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరైతే నీకు తోడు లేరో ఇప్పుడు నువ్వు బాగున్నప్పుడు వాళ్ళని నీ దరి చేరనివ్వకు. నీ కష్టాల్లో నీ వెన్నంటే నిలబడ్డ వాళ్ళకి నువ్వు ప్రాధాన్యత ఇవ్వు. ఎందుకుని అంటే ఈ నాగదేవతల దయ ఇప్పుడు నీ మీద ఉంది. అది ఏదైనా తప్పుడు పనులు చేస్తావేమో, పొరపాటును కూడా చెయ్యకు. ఎందుకంటే నాగదేవతల అనుగ్రహం నా మీద ఉంది కదా, నేనేం చేసినా చెల్లుబాటు అవుతుందేమో అని తప్పుడు పనులు జోలికి వెళ్తావేమో, వెళ్ళకు, జాగ్రత్త. నువ్వు తప్పు చేస్తే దాని ఫలితం అనుభవించక తప్పదు. కాబట్టి మంచి మార్గంలో నడువు, గుర్తుంచుకో. రక్తం పంచుకు పుట్టిన వారే అందరూ మనవాళ్ళు అని అనుకోకు. ఎందుకంటే ప్రేమ, నమ్మకం, గౌరవం ఎక్కడైతే ఉంటాయో అవే నిజమైన బంధాలు. నీ కష్టాల్లో నీ చేయి పట్టుకున్న వారే నీ నిజమైన బంధువులు, నీ ఆప్తులు, నీ రక్త సంబంధికులు అవుతారు. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారికి తోడుగా ఉండు. రాబోయే కాలం నీ జీవితంలో ఎటువంటి మార్పులు తీసుకురాబోతోందో వింటే నీ గుండె కూడా ఒక్కసారి వేగంగా కొట్టుకోవటం మొదలు పెడుతుంది. సాక్షాత్తు కూడా ఆ దేవతల యొక్క ఆదేశం వచ్చేసింది. వారి ఆశీస్సులు ఇప్పుడు నీ మీద కురుస్తున్నాయి. నువ్వు కార్చిన ప్రతి కన్నీటి చుక్కకు లెక్క తేల్చడానికి ఆ దేవతలు సిద్ధమయ్యారు. నీ కష్టాలకు కారణమైన వారికి ఆ దేవతలే బుద్ధి చెప్తారు. అయితే నీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి బిడ్డ. అందుకే ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి. నేను ముందే చెప్పినట్లు ఒకవైపు నీ పాపాల గడ పండింది అంటే నువ్వు గతంలో చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఏదైనా సంక్షోభం రావచ్చు.
కాబట్టి సిద్ధంగా ఉండు ఎదుర్కోవటానికి. మరోవైపు అద్భుతమైన సంతోషం కూడా నీ తలుపు తట్టబోతోంది. దీనికి సిద్ధంగా ఉండు. ఎంతటి సంతోషం అంటే నువ్వు స్వయంగా మిఠాయిల డబ్బాలు పంచుతావు. ఈ విషయాలన్నీ వివరంగా చెప్తాను. కానీ అంతకు ముందు కంటే కూడా నువ్వు ఏం చెయ్యాలో తెలుసా? ఇక్కడ నాగదేవతలకి ఒక్కసారి దండం పెట్టుకో మనస్ఫూర్తిగా. నాకు ఇన్నాళ్ళు కూడా తెలియలేదు, నన్ను క్షమించండి, నన్ను కాపాడండి అంటూ ఒక్కసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకొని నమస్కారం చేసుకో. చాలాసార్లు నువ్వు ఎమోషనల్ అయిపోయి కొన్ని తప్పులు చేస్తుంటావు, భావోద్వేగానికి లోనైపోయి కొన్ని తప్పులు చేస్తూ ఉంటావు. ఒక్కసారి నీ గతాన్ని తిరిగి చూసుకో. అవసరం లేని వాటికి ఎంత డబ్బు ఖర్చు చేశావో, అనవసరంగా ఎంత నష్టపోయావో, నువ్వు నమ్మిన వాళ్లే నిన్ను మోసం చేశారు కదా. ఇన్ని జరిగినా నువ్వు ఇంకా మారటం లేదనిపిస్తోంది తల్లి. ఇప్పటికీ అదే భావోద్వేగం, అదే ఎమోషనల్ ఫీలింగ్స్ ఇప్పుడు నిర్ణయాలు తీసుకుంటున్నావు. భవిష్యత్తులో బాధపడకూడదు అంటే ఈ రోజు నుండే నువ్వు ఈ రోజు నుండే నువ్వు ప్రశాంతంగా ఆలోచించి పని చేయటం మొదలుపెట్టు. భావోద్వేగంతో తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ తప్పే అవుతాయి, జాగ్రత్త. కాబట్టి ప్రశాంతంగా తెలివిగా ఉండి ఆలోచించు. ముఖ్యంగా నువ్వు ఎవరికైనా డబ్బు ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండు. వాళ్ళు ఎంతటి వాళ్ళైనా, ఎంత దగ్గర వాళ్ళైనా సరే ఇచ్చిన డబ్బు తిరిగి వస్తుందన్న నమ్మకం లేదు. దీనివల్ల నువ్వు పెద్ద ఆర్థిక నష్టంలో పడే అవకాశమే లేదు. అంతేకాదు, పెద్ద ఆర్థిక నష్టంలో పడే అవకాశం ఉంది. అంతేకాదు, డబ్బు ఇవ్వటమే కాకుండా వాళ్ళ దగ్గరే కూడా నిష్ఠూరాలు పొందే అవకాశం ఉంది. జాగ్రత్త. ఈ సమయంలో నువ్వు ఏం చేసినా నీ సొంత శక్తి మీద ఆధారపడి చెయ్యి. ఎవరి మీదో భారం వెయ్యకు. నీకు రాబోయే అవకాశాలు చాలా విలువైనవి తల్లి. నువ్వు ఇతరులను నమ్ముకుంటే ఆ సువర్ణ అవకాశాలు చేజారిపోతాయి, గోల్డెన్ ఛాన్స్ మిస్ అయిపోతావు. ఇప్పుడు నీకు అంతా కూడా బాగుంది కదా, అనుకూలంగా ఉంది కదా అని అనుకుంటే ఏదైనా పొరపాటున వేరే అడుగులు వేస్తే కూడా నష్టాలు పడిపోతావు. అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడే ఆలోచించి అడుగులు వేయాలి. అప్పుడే విజయం నీ వెంట ఉంటుంది. కోరింది నీ చేతికి అందుతుంది. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని నువ్వు ఎదురు చూస్తూ కూర్చోకు. నిన్ను నువ్వు నమ్ముకో, కష్టపడు. నీ జీవితాన్ని స్వర్గం కంటే కూడా అందంగా మార్చుకోవటం నీ చేతుల్లో ఉంది. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగానే నడవాలి తల్లి. నువ్వు ధైర్యంగా అడుగు ముందుకు వేస్తే అదే దారి కనిపిస్తుంది. అంతేకాని భయపడి కూర్చుంటే అక్కడే ఉండిపోతావు, కదల్లేవు. అందుకే లే, లేసి కష్టపడు. నీకంటూ ఒక కొత్త దారిని నిర్మించుకో. ఈ సమయం నీకు చాలా లాభదాయకంగా ఉండబోతోంది. ఉద్యోగమైన, వ్యాపారమైన ప్రతి చోట నీకు కొత్త అవకాశాలు కనిపిస్తాయి. నువ్వు ఏదైనా పెద్దగా సాధించాలి అనుకుంటే ఇదే సరైన సమయం, గుర్తుపెట్టుకో. ఇప్పుడు నువ్వు చేయాల్సింది నీ ఒక్క పోరాటమే నీ పరిస్థితుల్ని మార్చేస్తుంది. ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది తల్లి, నువ్వు ఏ పని చేసినా, ముఖ్యంగా డబ్బుకి సంబంధించిన వ్యవహారాలు ఏవైనా సరే అవి నువ్వే స్వయంగా చూసుకోవాలి. ఎవరికి ఈ విషయాలు చెప్పుకో. చివరికి నీ ఆస్తుపాస్తుల వివరాలు కూడా రహస్యంగా ఉండటం మంచిది, నీ కుటుంబ సభ్యులకి తప్ప. ఎందుకంటే ప్రతి ఒక్కటి చెప్పి చెప్పి ఇప్పటికే చాలా మోసపోయావు. నీ జీవితంలో అయితే ఒక సమస్య పోతే మరొకటి వస్తువు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేసింది. అయితే ఇక ఆ కష్టాల కాలం ముగిసిపోయినట్లే. త్వరలోనే నీకు ఆ ఇబ్బందుల నుండి పూర్తి విముక్తి కలగబోతోంది. నిజం చెప్పాలి అంటే ఈ రోజు నువ్వు చూస్తున్న ఈ సందేశం, వింటున్న సందేశం నీ జీవితంలోనే ఒక పెద్ద మలుపు కాబోతోంది తల్లి. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పబోయే విషయాలు నీ జీవితంలోని పచ్చ నిజాలు. రాబోయే ఏడు రోజులు కూడా నీకు ఎలా ఉంటాయి అంటే, నువ్వు ఏది చేసినా కూడా అన్నీ నీకు కలిసొస్తాయి. కానీ అన్నీ ఆలోచించి చక్కగా ఆచితూచి అడుగులు వేసి పనులు చెయ్యాలి. ఇప్పుడు నేను చెప్పిన ఈ సందేశాలను, ఈ సూచనలని నువ్వు గనక పాటించావు, ఆచరించావు అంటే నాగదేవతల అనుగ్రహం నీ మీద ఎప్పుడూ కూడా ఉంటుంది బిడ్డ. నీ జీవితాన్ని మార్చాలనే వాళ్ళు నీ ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. కానీ పొరపాటును కూడా ఎవరినీ కూడా హింసించకు, మోసం చెయ్యకు, మాటలతోనో చేతలతోనో బాధ పెట్టుకు. ఎక్కడైనా సర్పాలు కనిపిస్తే వాటిని హింసించి బాధ పెట్టుకు, వదిలే, వాటిని పోనివ్వు, వాటిని గాయపరచుకో. ఎందుకంటే నీకు తెలుసు, నాగదోషము సర్పదోషము అంటే మామూలు శాపాలు కాదవి. కాబట్టి జాగ్రత్త, నీ సాయి ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీ మీద ఉంటాయి అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబాగారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.